నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. గత కొంతకాలంగా బెట్టింగ్ మాఫియా పూర్తి స్థాయిలో చర్చనీయాంశంగా మారుతోంది. అంటే చాలామంది సినీ ప్రముఖులు, సినీ సెలబ్రిటీలు, ఇన్ఫ్లుయెన్సర్స్, యూట్యూబర్స్ అందరూ కూడా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసి తెలంగాణ పోలీసులు ఇప్పటికే కేసులు నమోదు చేశారు, వాళ్ళని పిలిపించి విచారణ చేశారు. ఇదంతా కూడా ఎపిసోడ్ జరిగిపోయింది. ఇప్పుడు తాజాగా ఈ వ్యవహారంలో ఈడీ రంగంలో దిగింది. ఈడీ కూడా వీళ్ళకి షాక్ ఇచ్చింది. ఈడీ కేసు నమోదు చేసింది. ఇప్పుడు ఏం జరుగుతుందంటే కూడా బిక్కు బిక్కుమంటున్నటువంటి పరిస్థితి. ఎవరైతే బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేశారో వాళ్ళందరూ కూడా. సో అసలు ఏం జరగబోతోంది, ఈడీ ఎందుకు కేసు పెట్టింది, దీని వెనకాల జరిగినటువంటి వ్యవహారం ఏంటి మాట్లాడదాం. మనతో పాటు ఫిలిం క్రిటిక్ విశ్లేషకులు Dasari Vignan గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే.
బెట్టింగ్స్ గురించి మనం గతంలో కూడా మాట్లాడుకున్నాం. అప్పుడు పెద్ద ఎత్తున ఒక నెల రోజుల క్రితం అనుకుంటే పూర్తి స్థాయిలో పోలీసులు, తెలంగాణ పోలీసులు మరీ ముఖ్యంగా చాలామంది యూట్యూబర్ల మీద, సినీ ప్రముఖుల మీద కూడా పెట్టారు. ఇప్పుడు ఈడీ రంగంలోకి ఎందుకు దిగాల్సి వచ్చింది అనే ఒక డౌట్ చాలా మందికి వస్తుంది. అసలు ఏంటి ఈడీ వ్యవహారం ఏంటి అసలు?
సి ఇది కొంచెం క్రోనలాజికల్ ఆర్డర్గా మాట్లాడదాం, కొంచెం లెంతీగానే వస్తుంది వీడియో, పర్లేదు.
రానివ్వండి, మనకు సమాచారం ఇంపార్టెంట్ కదా.
అదే ఓపిక పెట్టుకొని వినండి, క్లుప్తంగా నీట్గా అందరికి అర్థమయ్యేలాగా చెప్తా. సి ఫర్ ఎగ్జాంపుల్ బయట మార్కెట్లో చూసుకుంటే ఇప్పుడు రోడ్డు మీద కాంచీపురం సిల్క్స్ అమ్మే వాళ్ళు ఉన్నారు కదా, పెద్ద షాపింగ్ మాల్ అనుకో, సిఎంఆర్ గిఎంఆర్ కీర్తి సురేష్నో లేకపోతే నయనతారనో ఎవరినో పెట్టుకుంటారు. కొంచెం ఓ మీడియం షాప్స్ అనుకోండి, అయినప్పటికీ వాళ్ళు ఎఫర్ట్ చేయగల టీవీ సీరియల్ ఆర్టిస్ట్ని వాళ్ళని వీళ్ళని పెట్టుకొని ప్రమోట్ చేసుకుంటారు. చిన్న చిన్న షాపులు ఉంటాయి కదా డబ్బలు, వాళ్ళు ఏం చేస్తారంటే ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ని పెట్టుకొని ముందుకు వెళ్తారు. ఇప్పుడు ఈ దుకాణాలన్నీ లీగలే, పట్టు చీరలు ఏమన్నా నిషేధం కాదు కదా.
అవును.
సో కాబట్టి జరుగుతూ ఉంది. గత పదేళ్ళుగా తెలంగాణలో జరిగిన విషయం ఏంటంటే బెట్టింగ్ అండ్ గేమింగ్ యాప్స్ని లీగలే అని వాళ్ళు చెప్పారు. కాబట్టి చాలా చాలా సంస్థలు ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాక ఇక్కడికి వచ్చాయి.
మెట్రోల మీద కూడా వేసిన సందర్భాలు ఉన్నాయి కదా.
వాళ్ళకి వీళ్ళు ఇచ్చిన సౌలభ్యం ఏంటంటే మేము ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీకు కరెంట్ ఇస్తాము, ఫుల్ ఫ్లెజ్డ్ వాటర్ ఉంటుంది, మా రోడ్లు కూడా విస్తరిస్తున్నాం, సౌకర్యంగా ఉంటుంది, మీరు ఇక్కడ పరిశ్రమలు పెట్టండి అని దేశ విదేశాలు తిరిగి మేము పెట్టుబడులు తెస్తున్నామని మనకి చెప్పి వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడు. ఇప్పుడు వీళ్ళు ప్రమోట్ చేసుకోవాలి. పెద్ద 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 టవర్స్లో రన్ చేసే గేమింగ్ యాప్స్ కానీ, అంటే ఎక్కువ స్టాఫ్ని పెట్టి ఎక్కువ పెట్టుబడులు పెట్టే వాళ్ళు ఏం చేశారు, ప్రకాష్ రాజులు, రానాలు, విజయ్ దేవరకొండలు వాళ్ళని అప్రోచ్ అయ్యారు. Cricket stars, whatever, Bollywood star Shahid Kapoor. అంతెందుకు ఇప్పుడు మనం ఇప్పుడు కూడా నువ్వు హాట్స్టార్లో మ్యాచ్ చూస్తే ఏదో ఒక బెట్టింగ్ యాప్ వెనకాల ఉంటుంది,
వన్ ఎక్స్ ఇంకోటి మరి వస్తుంది.
మధ్యలో హీరోలే యాడ్ చేస్తారు. అది I dream eleven ఇంకా కూడా కదా, I nine dream eleven ఇప్పటికీ కూడా.
Dream eleven.
సో ఇట్లాంటివి ఇప్పటికీ ఉన్నాయి, ఎవరు నిషేధించాల. సో అప్పుడు వాళ్ళది లీగల్ అని చెప్పేసరికి పెద్ద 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 స్టార్స్ అందరు చేశారు. పెద్ద పెద్ద స్టార్స్ చేస్తున్న తర్వాత ఇప్పుడు ఒక షాపింగ్ మాల్కి ఒక హీరోయిన్ ఉంటే ఇంకో షాపింగ్ మాల్కి నన్ను పెట్టుకోవాలని ఇంకో హీరోయిన్ కూడా ఉంటుంది. ఆఫర్ వస్తే ఖచ్చితంగా మేనే మేనేజర్కి వస్తుంది ఆఫరు, మేనేజర్ చూస్తాడు, ఓకే అంటే హీరోయిన్కి వెళ్తుంది, రేటు మాట్లాడుకుంటారు, వెళ్ళి ఓపెన్ చేస్తే డబ్బులు వస్తాయి. తర్వాత అనసూయ, రష్మి లాంటి వాళ్ళు కూడా వెళ్తారు, అంటే వాళ్ళ స్తోమతకు తగ్గట్టు యాంకర్ సుమా వీళ్ళని పెట్టుకుంటారు. నెక్స్ట్ తర్వాత టీవీ సీరియల్ ఆర్టిస్టులని పిలుచుకుంటారు, లేదా జబర్దస్త్ కమెడియన్లని పిలుచుకుంటారు. ఇంకా లేదు అంత బడ్జెట్ లేదు అంటే ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్ ఇట్లా వస్తారు, హాయ్ ఫ్రెండ్స్ నేను చీరలు చూస్తున్నానని చెప్పేసి వాళ్ళ దగ్గర పదివేలు తీసుకొని వెళ్తారు, వీళ్ళ బడ్జెట్ ఇంతే. ఇలా బెట్టింగ్ యాప్స్ పెద్ద పెద్ద స్టార్స్ దగ్గర నుంచి చిన్న చిన్న వరకు, నెక్స్ట్ తర్వాత బిగ్ బాస్ కంటెస్టెంట్లు, ఆ తర్వాత ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్లు అండ్ నెక్స్ట్ యూట్యూబ్ యూట్యూబర్స్, వీళ్ళందరి దగ్గరికి వచ్చాయి విడతల వారీగా. సో పదేళ్ళు వీళ్ళు ఇది బాగానే అంటే అందరూ చేస్తున్నారు కాబట్టి లీగలే అనుకొని చేశారు. వాళ్ళకు కూడా లీగల్గానే డబ్బులు బ్యాంక్లో పడుతున్నాయి, చెక్ రూపంలోనే ఇస్తున్నాయి, ఆ చెక్కు వాళ్ళు ట్యాక్స్ కూడా కడుతున్నారు. హర్షసాయి ఎక్స్ప్లెయిన్ చేశాడు ఇంతకుముందు ఆల్రెడీ, అవునండి వాళ్ళు లీగల్గా ఇచ్చారు కాబట్టి నేను లీగల్ అనుకున్నాను అని. తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా మరణాలు వీళ్ళు చూసిన తర్వాత బెట్టింగ్ యాప్స్ వల్లనో దీని వల్లనో డ్రగ్స్ వల్లనో అండ్ సైబర్ నేరాల మీద ఇట్లాంటి అన్నిటి మీద వీళ్ళు ఉక్కుపాదం మోపారు. సో ఇంత ఇంచుమించుగా సైబర్ నేరం కిందకే ఇది కూడా పరిగణలోకి తీసుకోవచ్చు మనం. సో దాని మీద వీడియోలు చేయండి అని కూడా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. నిన్నగాక మొన్న విజయ్ దేవరకొండని అండ్ రామ్ చరణ్ తీసుకెళ్ళి కూడా ఇలాంటి వాటి మీద అవగాహన కల్పించారు, ఇంకా కల్పిస్తున్నారు. ఇప్పుడు ఇది నిషేధం. ఇక్కడ నిషేధం అని తెలిసిన తర్వాత మళ్ళీ వీళ్ళందరూ రెస్పాన్సిబుల్ తీసుకొని అవునండి తప్పు జరిగింది, ఇక మీదట ఇలాంటి తప్పు చేయమని చెప్పారు. అఫ్కోర్స్ జన చాలామంది వీళ్ళని నెగిటివ్ చేసి వీళ్ళు అట్లా సంపాదించారు ఇట్లా సంపాదించారు, ఉగ్రవాదులు తీవ్రవాదులు అన్న వాళ్ళు కూడా ఉన్నారు, ఒప్పుకుందాం. But people they don't know, ఒకరు చేశారని ఒకరు, ఒకరు చేశారని ఒకరు, వాళ్ళందరూ చేసేసారు, ఇక మీదట చేయరు. ఇకపోతే ఇప్పుడు ఈడీ ఎంటర్ అయింది. గతంలో కేసులన్నీ పక్కన పెడతాయి. ఈడీకి ఏం కావాలి? ఈడీ మనీ లాండరింగ్ కేసులో ఈడీ వస్తుంది. మనీ లాండరింగ్ జరిగింది, కోట్ల రూపాయలు ఇటు అటు అటు ఇటు వెళ్ళాయి అంటే ఇప్పుడు మొన్న మహేష్ బాబుని ఎంక్వైరీ చేసినట్టు మీరు యాడ్ చేశారు, మీకు ఎంత వచ్చాయి? అవునండి ఐదున్నర కోట్లు వచ్చాయి, ఇంత ఏమో క్యాష్ ఇచ్చారు, ఇంత ఏమో చెక్ ఇచ్చారు. ఆ చెక్కుకు సంబంధించి వద్దన్న ట్యాక్స్ ఫైల్ అవుతుంది, క్యాష్కి సంబంధించి ఫైల్ అయిందా లేదా అని అడిగారు. సో అట్లా ఫైల్ అవ్వకపోతే అదంతా ఇంకా బ్లాక్ మనీ కింద కన్సిడర్ చేసుకొని ఈడీ క్యాష్ని అటాచ్ చేసుకుంటూ రావాలి. అట్లా వీళ్ళందరికీ ఇప్పుడు నోటీసులు వెళ్ళాయి. అంతే తప్పితే పొద్దున్న నుంచి అందరు ఇదే వార్త పెట్టారు, వీళ్ళందరి మీద ఏదో చేశారు, వీళ్ళందరూ పెద్ద ఇది మన సమాజాన్ని నాశనం చేయడానికే ఉన్నారు, వీళ్ళు చేయబట్టే వాళ్ళందరూ చచ్చిపోయారు అనేది మాత్రం అవాస్తవం, అందులోకి తీసుకురావద్దు దయచేసి. అండ్ తెలుసో తెలియకో చేశారు అది.
కాదు, ఇక్కడ విషయం ఏంటంటే సెలబ్రిటీలు ఇప్పుడు ఎవరినన్నా ఒక కాంట్రాక్ట్ సైన్ చేసి మీరు అన్నట్టుగా ఇన్విటేషన్ తీసుకొని సైన్ చేసి వాళ్ళు ప్రమోషన్ యాక్టివిటీస్ చేయడానికి సంస్థలు తప్పు చేస్తే కూడా వీళ్ళ ద్వారానే వాళ్ళు ప్రభా ప్రలోభాలు అవుతాయి, వీళ్ళ ద్వారానే ప్రభావితమైనాయి అని వాళ్ళ మీద కేసులు పెడుతున్నట్టు. మొన్న మహేష్ బాబు ఎంక్వైరీ ఆ విధంగానే రియల్ ఎస్టేట్ సంస్థ, అంతకుముందు చాలా జరిగినాయి ఇటువంటి ఎపిసోడ్స్ చాలా వచ్చినాయి. అంటే ఆ సంస్థలు అటు ఇటుగా అయినా, ఆ సంస్థలు ఒడిదుడుకుల్లో ఉన్న సంస్థలు మోసం చేసినా వీళ్ళు మీద ఇంపాక్ట్ పడుతుంది. అంటే ఇది ఎట్లా అయిపోయిందంటే ఎటు తిరిగి వీళ్ళకే చుట్టుకుంటున్నటువంటి పరిస్థితి కదా.
అంటే Because they are the promoters అని. నేను లక్స్ సబ్బు కరీనా కపూర్ని చూసే కొన్నాను అంటాడు, సంతూర్ సబ్బు మహేష్ బాబుని చూసే వాడాను అంటాడు. నా ఒంటికి పడుతుంది కాబట్టి నేను వాడుతున్నానని ఎవడు ఒప్పుకోడు. సో ఇక్కడ ఇంకొకటి ఏం జరిగింది, ఈ ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ అనే వాళ్ళని యాక్చువల్గా కోర్టు ఏం చేస్తుంది అంటే పరిగణలోకి తీసుకొని వీళ్ళని సాక్షులుగా చేరుస్తుంది. అంటే కేసులో వీళ్ళు ఉన్నట్టే, లేక కాదు, because ఆ సంస్థ మోసం చేసినా వీళ్ళు కూడా డబ్బులు తీసుకుంటున్నారు కాబట్టి. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తాగుబోతులు పిల్లలను కొడుతున్నారు, తాగుబోతు వాడిని చంపేశాడు, తాగి తాగి వీళ్ళిద్దరు కొట్లాడుకున్నారు, తాగుబోతు ఎవరినో పొడిచారు, బీర్ బాటిల్ నెత్తి పగలు కొట్టాడు. తాగుబోతుల వల్ల కూడా సంసారాలు నాశనం అవుతున్నాయి, ఆత్మహత్యలు అవుతున్నాయి.
దానికి దీనికి ముడిపెట్టలేం కదా విజ్ఞానం గారు.
నేను ముడి పెట్టట్లేదు, అస్సలు ముడి పెట్టట్లేదు.
ఇది ప్యూర్గా అప్పుల పాలై కుటుంబాలు కుటుంబాలే కాదు కదా, అప్పుల పాలై కుటుంబాలు కుటుంబాలే వీధిని పడినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి.
నేను దేనికి ముడి పెట్టట్లా, నాకు అర్థమైంది అర్థమైంది నేను దేనికి ముడి పెట్టట్లా, జస్ట్ ఓ సందర్భమే చెప్తున్నా. తాగుబోతుల వల్ల కూడా నేరాలు జరుగుతున్నాయి, కుటుంబాలు విచ్ఛిన్నమవుతున్నాయి, అప్పులు చేస్తున్నారు, మందు తాగడం కోసం ఏదో చేస్తున్నారు,
అట్లా అట్లా అనుకుంటే మీరు తాగుబోతులు అక్రమ సంబంధాలు తాగుతున్నాయి, తర్వాత ఇంకా చాలా చెప్పుకోవాలి, ప్రేమోన్మాదంతో అవుతోంది, లవ్ జిహాద్తో అవుతోంది, ఇంక చెప్తే చాలా పెద్ద లిస్ట్ అవుతుంది.
అన్నీ పెట్టుకున్నారు. నేను అట్లా అనట్లా, నేను దేనికి ముడి పెట్టట్లా. సో మందుని వీళ్ళు నిందించాలి కానీ ఆ మందు ప్రమోట్ చేసిన రానా తప్పు కాదు. నేను అక్కడికే వస్తున్నా, యాక్చువల్గా నా ఉద్దేశం అది. సో ఎంతో సెలబ్రిటీలు ఆ మందు తాగండి, ఈ మందు మ్యాన్షన్ హౌస్ తాగండి అని బాలయ్య చెప్తున్నాడు. సో what ever, అంటే ఆ చావులన్నిటికి కారణం
అంటే మ్యాన్షన్ హౌస్ తాగండి అని చెప్పరు యాక్చువల్గా. మందు ఎప్పుడు కూడా మందులాగా ప్రమోట్ చేస్తే అది అది నేరమే.
they promoted
అంటే ఆ బ్రాండ్ని ప్రమోట్ చేయాలి, అంటే సోడా అని లేకుంటే వాటర్ అని ఆ కేవలం ఆ లోగో ఇది ప్రమోట్ చేయొచ్చు, అంతే తప్పితే మందు తాగండి అని చెప్తే అవుట్, ఇక Balakrishna జైల్లో కూర్చోవాల్సింది.
out. So they are promoting these brands indirect or directly. So ఇట్లా బ్రాండ్ ప్రమోట్ చేయడం వల్ల ఆ బ్రాండ్ జనాల్లోకి వెళ్తుంది. అట్లాంటి తరుణంలో తాగి పెళ్ళాన్ని చంపినోడికి బాలయ్యకి లింక్ లేదు, తాగి పెళ్ళాన్ని పొడిచినోడికి రానాకు సంబంధం లేదు, తాగి ఆత్మహత్య చేసినోడికి రానాకి వీళ్ళకి సంబంధం లేదు.
కానీ మీ లాజిక్ పని బాగానే ఉంది, కానీ కోర్టులో ఇవన్నీ జరుగుతాయి ఈ లాజిక్లని.
కోట్లల్లో జరిగిన లక్షల్లో జరిగిన మనిషి ప్రాణం విలువ నువ్వు కోటితో చెప్పొచ్చు, లక్షతో చెప్పొచ్చు, ఐదు వేలకు ఆరు వేలకు కూడా చచ్చిపోతున్నారు మరి మనుషులు.
నేను ఆ కోర్టులు కాదు, కోర్ట్స్లో ఈ లాజిక్లు కోర్టులో అప్లికబుల్ అంటే లా లీగల్లో
మోతాదు అది కాదు. కోర్టు అంటారా లీగల్గా ఇలా అప్లికబులా అంటే కోర్టు కూడా ఒప్పుకుంటుంది.
ఈ లాజికల్ కోర్టు ఒప్పుకుంటుందా అని అడిగేది.
Why because మనం హడావిడి చేస్తున్నాం కానీ కోర్టులో వీళ్ళందరినీ సాక్షులుగా పరిగణిస్తారు. ఏంటి ఏం జరిగింది, పలానా ప్రోడక్ట్ని నేను బ్రాండింగ్ ఇలా చేశానంటే ఇంత ఇచ్చారు నాకు, లీగల్గానే ఇచ్చారు, నేను దాన్ని ట్యాక్స్ కట్టాను, నేను పని చేసినందుకు ఇంత పేమెంట్ తీసుకున్నానని వాళ్ళు చెప్తారు. కోర్టు వీళ్ళని సాక్షులుగానే పెట్టి పక్కన వేస్తుంది తప్పితే వీళ్ళని శిక్షార్హులని చేయదు.
సరే పోనీ మీరన్నట్టుగా ఫుల్ కొంత చెక్ రూపంలో కొంత అకౌంట్ ట్రాన్స్ఫర్ అయి ఉంటుంది, కొంత బ్లాక్ మనీ ఇచ్చింది, మరి ఆ బ్లాక్లో ఇరుక్కునే పరిస్థితి లేదా?
బ్లాక్ ఇచ్చారు అనుకుంటా, బ్లాక్లో ఇరుక్కుంటారు. అలా ఎలా తీసుకున్నావు అని అడుగుతారు, వీళ్ళు ఆన్సర్ చెప్పాలి, అవసరమైతే దానికి శిక్ష కూడా విధిస్తారు, తిరగాల్సింది. కరెక్ట్, అది అది కరెక్ట్. అప్పుడు ఇలాగే కాదు, ఎలా తీసుకున్నా కూడా బ్లాక్ తప్పే.
ఇక్కడ ఇటువంటి కోణంలో మనీ, మీరు అన్నట్టుగా ఈడీ అంటేనే మనీ లాండరింగ్ కదా.
అవును,
మరి వీళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడ నగదు తరలించారు, ఎక్కడెక్కడ అంటే చైన్ లింక్ సిస్టమ్ మూలాలు కనుక్కునే అవకాశం కూడా ఉంటుంది కదా, ఎక్కడి నుంచి ఏమిటి?
దాంతో వాళ్ళు ఏమేమి కొన్నారో ఆ ప్రాపర్టీని కూడా సీజ్ చేస్తారు. మరి అన్నీ సీజ్ చేస్తారు.
మరి
సి ఇక్కడనే కాదు, ఏ రూపంలో కూడా మనం బ్లాక్ అమౌంట్ తీసుకోవడం తప్పే. బ్లాక్ తీసుకున్నామంటే దానికి మనం అంటే లెక్కలు చెప్పాలి, లెక్కకు రాని డబ్బులన్నీ కూడా బ్లాకే. సో నువ్వు ఇప్పుడు నీ ఆదాయం గత ఐదేళ్లలో నీకు నెలకి యాభై వేలు వస్తున్నాయి,
నాకంత లేదులేండి.
మామూలుగా చెప్తున్నా, గత ఐదేళ్లలో నెలకి యాభై వేలు వస్తున్నాయి, అట్లా సంవత్సరానికి ఇంత వస్తున్నాయి. కానీ నువ్వేం చేసావు, ఐదు వందల కోట్ల విల్లా కట్టావు. ఇది ఎలా వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చిందని వీళ్ళని అడుగుతారు.
కానీ ఒక జర్నలిస్ట్ ఐదు వందల కోట్ల విల్లా కట్టే పరిస్థితి ఉంటుందా?
అయ్యో నేను ఎగ్జాంపుల్ చెప్తాను, మిమ్మల్ని అనట్లా, జస్ట్ నువ్వు అంటే నువ్వు కాదు ఇక్కడ ఎవరో. సో ఈ రకంగా పోనీ నేను <laughs> ఏమో ఎవరన్నా ఇస్తే ఉండొచ్చు కదా.
మీకు కూడా ఉంటుంది ఐదు వందల కోట్ల విల్లా. అంబానీ అంబానీలకు ఉంటుందేమో.
సో అట్లా ఐదు వందల కోట్ల విల్లా ఉంది. అప్పుడు అడుగుతారు ఏంటండి ఏది ఇది ఇది అని. ఇది చెప్పాలి, లేదు లేదు నాకు ఇట్లా వచ్చింది అట్లా వచ్చింది అట్లా వచ్చింది, మధ్యలో గిఫ్ట్ వచ్చింది, లేకపోతే ఇంకేదో వచ్చింది, ఒక యజమాని దగ్గరికి వెళ్తే ఆయన పోతా పోతా నా మీద రాసిచ్చాడు, ఏదో సంథింగ్ what ever, నీకు బైలక్ వచ్చింది, లేదా నాకు లాటరీ తగిలింది, ఇవన్నీ చెప్పుకుంటే అది సక్రమంగా ఉంటే ఓకే అంటారు, లేదంటే దాన్ని సీజ్ చేస్తారు. అదే
సో ఎటొచ్చి వీళ్ళదేమి ఏం ప్రాబ్లం లేదు, వీళ్ళంతా కూడా సేఫ్ జోన్లో ఉన్నారని అనుకోవచ్చా?
దీంట్లో నాకు విజయ్ దేవరకొండ గురించి తెలుసు. ఈయన యాక్చువల్గా అది గేమింగ్ యాప్ ప్రమోట్ చేసింది. సో ఇక్కడ గేమింగ్ యాక్ట్ కింద కూడా కేసు పెట్టారు. వీళ్ళిద్దరు కూడా గేమింగ్ యాక్టే. అండ్ ఈయన ఫస్ట్ ఇయర్ గేమింగ్ యాక్ట్ చేసిన తర్వాత అది తప్పు అని తెలుసుకొని నెక్స్ట్ ఇయర్ విరమించుకున్నాడు. కానీ వాళ్ళే ఆ యాడ్ వేసుకున్నారు, అంటే ఆ సంస్థ ఇంకెవరో కొని ఆయన కూడా కొట్లాడుతున్నారు. ఈవిడ కూడా అంతే. సి ఒకరు ఇంకా చాలామంది ఉన్నారు, మరి ఫేసెస్ ఎలా, బట్ what ever,
ఇరవై తొమ్మిది మందికి మొత్తం కేసులు పెట్టింది. మరి టీవీ సైజ్ సరిపోదు కదా ఇరవై తొమ్మిది టచ్ స్క్రీన్.
<laughs> నిజంగా మా వల్ల మనుషులు చచ్చిపోతారు అంటే ఇది హానికరం అంటే వీళ్ళు ఎవరు చేయరు. Actually they are responsible people.
కానీ హానికరం అంటే చేరుని మీరు చెప్తున్నారు, కానీ కొంతమంది హానికరం అని తెలిసిన రజనీగంధ లాంటి గుట్కాలని ఎంటర్టైన్ చేసి యాడ్లు ఇస్తున్న సందర్భం లేదా, సిగరెట్లకి ఇచ్చిన సందర్భం లేదా, బీడీలకి ఇస్తున్నటువంటి వాళ్ళు లేరా?
అయ్యో కపిల్ దేవ్ గారు,
అవన్నీ దాని మీద రాసుంటారు కదా, స్మోకింగ్ is injurious health అని.
అప్పుడు అది నువ్వు మ్యానుఫ్యాక్చరింగ్ చేయడం ఆపేయాలి. నువ్వు మ్యానుఫ్యాక్చర్ చేయడం వాడికి పర్మిషన్ ఇచ్చావు అంటే జిఎస్టీ వాడు కడుతున్నాడు అంటే
మరి అట్లా ఆ లెక్కన పోతే ప్లాస్టిక్ కవర్లు కూడా ప్రొడక్షన్ బ్యాన్ చేయకుండా తీసుకొచ్చిన వాడి మీద పట్టుకొని మీద కేసులు పెట్టినట్టే ఉంటుంది.
కదా. ఇప్పుడు మీరు పాయింట్కి వచ్చారు. ఇట్లా చేసుకుంటే ప్రతి దానికి ఒకటి ఉంటుంది, కానీ వీళ్ళని నిందించడం తప్పు.
మొన్న రీసెంట్గా ఒక చిన్న వీడియో వైరల్ అయింది. ఎక్కడో ఒక చిన్న ఊర్లో ఒక షాప్ దగ్గరికి వెళ్ళి జిహెచ్ఎంసీ వాళ్ళు మొత్తం ప్లాస్టిక్ బాటిల్ వైన్స్ పక్కనే వైన్స్ పక్కనే వైన్స్ పక్కనే డిస్పోజల్ అవి అవన్నీ ప్లాస్టిక్ అని చెప్పి ఎత్తుకుపోయారు జిహెచ్ఎంసీ వాళ్ళు వచ్చి, విజిలెన్స్ వాళ్ళు.
వైన్స్ పక్కన అమ్ముతారు ఆ డిస్పోజల్వి. అవును,
అరే బాబు వాడు పక్కన చిన్న బడ్డీ కొట్టు, నాకేం తెలుసు, నేను మామూలుగా పెట్టుకున్నంటే ప్లాస్టిక్ అమ్మకూడదు అని అన్నారు. మరి ప్లాస్టిక్ అమ్మకూడదు అంటే మరి వచ్చే మందు బాబులు ఎట్లా తాగుతారని వాళ్ళు గోల వాళ్ళది.
బట్ హైదరాబాద్లో ఒక లేడీ మేయర్ పేరు మర్చిపోయాను నేను, ఆవిడ పెట్టింది ఫస్ట్ టైం ఇది ప్లాస్టిక్ నిషేధం. లేడీ మేయర్, ఇప్పుడున్న లేడీ కాదు, ఆవిడెవరో అరే పేరు మర్చిపోయాను.
అది చాలా రోజులైంది నలుగుతుందిలేండి, అంటే ప- పర్యావరణం మీద అవగాహన పెరిగింది.
మాజీద్ హుస్సేన్ కంటే ముందున్న ఆవిడ ఆవిడ పెట్టింది అప్పుడు చాలామంది.
ఉమ్.
తర్వాత
బండా కార్తీకనా
మేము ఏమో తెలియదు, పేరు మర్చిపోయాను నేను.
ఉమ్.
బట్ ఆవిడ చేస్తే అప్పుడు ప్లాస్టిక్ విరుగుడుగా వేరే వేరే అన్నీ వచ్చాయి.
ఉమ్. వచ్చే ఇప్పటికి కూడా పేపర్స్ వచ్చింది వచ్చింది అవును, అది సమస్య.
ఇప్పుడు మళ్ళీ ప్లాస్టిక్ వచ్చింది.
సో అంటే నేను అనేది ఏమంటే ఇక్కడ ప్రధానంగా జరిగి అంటే మూలాలు కనుక్కోకుండా వీళ్ళనో ఇంకోరినో మరోరినో వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళ మీద ఇంప్రిజన్మెంట్ చేస్తేనో లేకుంటే వాళ్ళ మీద శిక్షలు వేస్తేనో ఈ మూలాలు కదా బయటికి రావాలి. అంటే ఓవరాల్గా దీని మూలం పెకిలించాలి కదా అనేది నా పాయింట్.
మూలాలు ఎవ్వరూ పెకిలించలేరు, చేసేవాడు చేస్తానే ఉన్నాడు. అంతెందుకు అత్యాచారం నిందితులను ఎన్కౌంటర్ చేసినా జరగడం జరుగుతూనే ఉన్నాయి. ఎవ్వరు అందరు ఎలా చేయాలో చేస్తానే ఉన్నారు.
సార్ ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ కొత్త కొత్త పాయింట్ ఏంటంటే బెట్టింగ్ యాప్స్ పక్కన పెడితే ఇప్పుడు బెట్టింగ్ ఆడడానికి సోషల్ మీడియాలో క్రైమ్స్ పెరగడానికి టెలిగ్రామ్స్ ఇంకా చాలా చాలా యాప్స్, సిగ్నల్ అని ఇంకోటి ఏమో చాలా వాడుతున్నారు యాప్స్.
ఈ టెలిగ్రామ్ నిజంగా ఆ సంస్థ వ్యవస్థాపకుడు ఓకే మంచోడే, కానీ నేను ఆ యాప్
అంటే అది ఆ టెలిగ్రామ్ మొత్తం ఇల్లీగల్గానే ఎక్కువ యూజ్ అవుతుంది.
అయ్యో మన ఈ సినిమాలన్నీ అందులోనే వస్తున్నాయి, ఈ బొమ్మ బప్పం సినిమాలన్నీ దాంట్లోనే వస్తాయి.
ఎస్,
అండ్ ఇంకోటి ఏదో ఉందబ్బా, ఈ మనీ ట్రాన్సాక్షన్స్ కూడా క్రిప్టో కరెన్సీకి మార్చి దాన్ని ఇంకేదో చేసి ఇంకేదేదేదో చేసి ఈ రూపీకి మారుస్తారు.
గ్రూప్స్ చాలా ఉన్నాయి టెలిగ్రామ్స్ అట్లాంటివి.
బోల్డ్ అన్ని గ్రూప్. మళ్ళీ ఎవడు నెంబర్ మనం చూడలేము, ఎవరితో డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వకుండా అన్ని పనులు చేసుకోవచ్చు.
ఉమ్.
ఆ సౌలభ్యం ఇచ్చాడు వాడు, అందుకు దాంట్లోకి వెళ్తున్నారు.
అదే అంటున్నా. ఉమ్.
టెలిగ్రామ్కి ఆప్షనల్గా మన తెలుగు మన ఇండియన్ యాప్ సిగ్నల్ వచ్చింది.
ఉమ్.
ఇది వాడేవాడు ఇది వాడుతున్నాడు, అది వాడేవాడు అది వాడుతున్నాడు.
ఉమ్.
అంటే ఏది మాకు సేఫ్ అండ్ సెక్యూర్డ్ అని జనాలు ఫీల్ అయితే అది వాడుతున్నారు వాట్సాప్ కంటే.
ఉమ్. కానీ జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోతుంది.
జరిగిపోతుంది, వాడు వాడేదే అందుకు కదా.
పోలీసులకు కూడా crime police crime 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 branch వాళ్ళకైతే దొరికిపోతుంది రెడ్డి తిరిగి ఫైనల్గా.
ఇప్పుడు నా ఎవడికి తెలియొద్దు అని నువ్వు అనుకున్నావు అంటే ఏదో తెలియకూడని పనే చేస్తున్నావుగా, అప్పుడు నువ్వు అది వాడుతున్నావు. అందులో ఉన్న వాళ్ళందరూ అట్లాంటి వాళ్ళే మోస్ట్లీ. మీకు ఉందా అండి టెలిగ్రామ్ యాప్?
సో నాకు లేదండి, మీకుందా అండి? మరి మీరు బప్పం టీవీలో వచ్చే వీడియోలు మీకేంటి తెలుస్తాయి?
నాకు సరే ఇట్లాగే చదువుతూ ఉంటాం కదా.
నాకు అలాగే. సో ఇది Dasari Vignan గారు చెప్తుంది. మొత్తం మీద ఇది పెద్దగా జరిగే ఆ వ్యవహారం ఏమీ కాదు, కేవలం వీళ్ళు ప్రమోట్ చేసినందుకు ఇది చేశారు కానీ వీళ్ళు సాక్షులుగానే పరిగణిస్తారు అంటూ కూడా చెప్తున్నటువంటి నేపథ్యం. మీరు కూడా మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.